పెసరపప్పుతో షుగర్, బీపీ, అధిక బరువు సమస్యలకు చెక్. ఇంకా ఆరోగ్య ప్రయోజనాలెన్నో. మనిషి ఆరోగ్యాన్ని కాపాడడంలో పప్పులు చాలా కీలక భూమిక పోషిస్తాయి. అందుకే ప్రతిరోజు పప్పులు తినాలని వైద్యులు చెబుతుంటారు. అన్ని రకాల పప్పులలోనూ మన శరీరానికి కావలసిన పోషకాలు ఉంటాయి. పప్పుల్లో ఉండే మాంసకృత్తులు మన శరీర ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇక పప్పులతో పెసరపప్పుకున్న ప్రత్యేకత అంతా ఇంతా కాదు. పెసరపప్పు అన్ని పోషకాలను కలిగి మనిషి ఆరోగ్యాన్ని కాపాడడానికి దోహదం చేస్తోంది. పెసరపప్పులో fibre, potassium, phosphorus, magnesium, iron, vitamin B6, niacin, thiamine, copper, vitamin C, riboflavin, folate వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. పెసరపప్పు వల్ల వచ్చే ఉపయోగాలు: పెసరపప్పుతో బరువు తగ్గచ్చు. ప్రతిరోజు పెసరపప్పును తినడం వల్ల శరీరానికి కావలసిన విటమిన్ సి లభిస్తుంది. ఇది శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుంది. జీర్ణ సమస్యలను తగ్గించి తీసుకున్న ఆహారం త్వరగా జీర్ణం అయ్యేలా చేస్తోంది. పెసరపప్పును ప్రతిరోజు తినడం వల్ల ఒత్తిడి లేదా మానసిక అనారోగ్యం తగ్గుతుంది. శరీరం బాగా అలసటగా ఉన్నప్పుడు పెసరపప్పు తింటే శరీరం బలోపేతం అవుతోంది. డయాబెటీస్ కంట్రోల్ అవుతుంది. ఆకలిని నియంత్రించే ఫైబర్ ఇందులో తగినంత పరిమాణంలో ఉండటం వల్ల ఊరికే తిండి మీద ఆలోచన పోదు. ఫలితంగా బరువు తగ్గుతారు. పెసరపప్పు రోజువారీ ఆహారంలో తీసుకుంటే హైబీపీని కంట్రోల్లో ఉంచవచ్చు. ప్రతిరోజు పెసరపప్పును తినడం వల్ల శరీరంలో చెడు కొలెస్ట్రాల్ తగ్గుతోంది. హృదయం ఆరోగ్యంగా ఉంటుంది. రక్తహీనతతో బాధపడే వారికి పెసరపప్పును తినడం వల్ల రక్తహీనత సమస్య తగ్గుతుంది. ఇలా అనేక ప్రయోజనాలు ఉన్న పెసరపప్పును ప్రతిరోజు తింటే మంచిదని వైద్యులు చెబుతున్నారు. మరిన్ని ఆరోగ్యకరమైన విషయాలు తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎటువంటి హెల్త్ టిప్స్ కావాలో కమెంట్ చేయండి.